నమస్తే అండి, నా పేరు Velagani Narasimhulu, నేను ఏపీ హైకోర్టు అడ్వకేట్ అండి. ఈ మధ్య సిఎంఏ అంటే సివిల్ మిస్లేనియస్ అపీల్స్ హైకోర్టులో డైవర్స్ ఒపీనియన్ బేస్ చేసుకొని మీకు వ్యతిరేక తీర్పు వచ్చినప్పుడు దాన్ని బేస్ చేసుకుని హైకోర్టులో అప్పీల్ చేస్తుంటారు. Either of the husband, wife ఎవరో ఒకరు, ఎవరైతే కనుక ఆ ఆర్డర్ వల్ల నష్టపోతారో వాళ్ళు హైకోర్టుకు అప్పీల్లో వస్తారు. ఇప్పుడు హైకోర్టు రీసెంట్గా మన గౌరవ హైకోర్టు వారు చెప్పింది రీసెంట్గా ఏంటంటే కనుక 80% ఆఫ్ the కేసుల్లో ఫస్ట్ ఈ మీడియేషన్ సెంటర్కి రెఫర్ చేస్తున్నారు. ఇక్కడ ఈ మీడియేషన్ సెంటర్కి రెఫర్ చేయటము, డైవర్స్ ఓపి వాళ్ళకి అగెనెస్ట్గా వచ్చినప్పుడు, డైవర్స్ ఆర్డర్ అగెనెస్ట్గా వచ్చినప్పుడు, డైవర్స్ అలో అయిందంటే కనుక ఎవరైతే కనుక అలో కాకూడదు అనుకుంటారో వాళ్ళు దాన్ని ఛాలెంజ్ చేస్తూ హైకోర్టుకు వస్తారు, either the husband or wife, అది వేరే విషయం. ఇప్పుడు ఇక్కడ ఎందుకు చెప్తున్నాను మీతో అంటే, యాజ్ ఏ కౌన్సిల్గా నేను మాట్లాడేదానికన్నా లేడీస్ పర్టికులర్గా అంటే హస్బెండ్ సైడ్ వాళ్ళు ఎవరు కోప్పడద్దండి. నేను చెప్పేది ఏంటంటే కనీసం హస్బెండ్కి కనీసం ఎర్నింగ్ కెపాసిటీస్ అన్నా ఉంటాయి, కానీ ఎర్నింగ్ కెపాసిటీ లేని లేడీసు అటువంటి వాళ్ళు వాళ్ళ క్లయింట్గా వచ్చారనుకోండి, కనీసం అక్షర జ్ఞానం కూడా సంపూర్ణంగా లేదనుకోండి, వాళ్ళ యొక్క పరిస్థితుల కారణాల వల్ల వాళ్ళు విడిపోయారు, తిరిగి కలుసుకోలేకపోయారు, మనస్పర్ధలు ఎక్కువైపోయాయి. ఆ విడిపోవటము అది 10 ఏళ్ళు కావచ్చు, లేకంటే 20 సంవత్సరాలు కావచ్చు. ఇప్పుడు పిల్లలు మ్యారేజ్కి అయ్యే వయసులో ఉన్నారు, కానీ పిల్లలు మ్యారేజ్ చూడాల్సిన విషయంలో ఆమె కోర్టు చుట్టూ వచ్చి ఈ కేసుల చుట్టూ తిరగటము, ఆమెకు సంపాదన లేకుండా ఉండటము, కానీ ఆమె యొక్క దీన పరిస్థితి చూడటం అనేది చాలా బాధ అనిపిస్తుంది. సమాజంలో ఇటువంటి రోజు అనేది రాకూడదు నన్ను అడిగితే కనుక, ఎందుకంటే అది సమాజాన్ని చాలా ఇబ్బందికర పరిస్థితులు నెట్టేస్తుంది. కుటుంబంలో తల్లి ఆ రూల్ కన్నా ఖచ్చితంగా పాటించకన్నా పోతే ఆ సంసారం సరిగ్గా నిలబడదు. కాబట్టి అటువంటి వాళ్ళు ఫీజు ఇస్తామంటే ఎంత బాధాకరమైన విషయం తెలుసా? అదే ఏదో కష్టపడ్డాడు, తండ్రి పొజిషన్లో ఉన్నాడు, అతను బయట తిరుగుతున్నాడు, ఉద్యోగం చేస్తున్నాడు అంటే కనుక చాలా సంతోషించి తీసుకోవచ్చు. ఒక లాయర్గా ఏదో 10 రూపాయలు డిమాండ్ చేసి తీసుకోవచ్చు. కానీ తల్లి ఎప్పుడు గడప దాటి రాని వాళ్ళే కోర్టుల చుట్టూ తిరిగి వాళ్ళ యొక్క పరిస్థితిని బయట చెప్పుకోవడము, ఫలానా కారణాల వల్ల మేము విడిపోయినాము, తిరిగి కలుసుకోలేకపోతున్నాము, లేకంటే కలుసుకోవాలనుకుంటున్నాము, కానీ నా భర్త దగ్గరికి రానివ్వట్లేదు, ఈ పరిస్థితులు ఇలా ఉన్నాయి అని చెప్పి ఒకరి దగ్గర కాకుండా 10 మంది దగ్గర చెప్పడం అనేది యాజ్ ఏ పర్సనల్ కన్సెప్షన్లో చెప్పానండి. ఇది చాలా బాధాకరమైన విషయం ఇది. అని నేను అట్లా చూస్తున్నాను. నా యొక్క ఐవ్యూ అంటే నా యొక్క ఆలోచన తీరు విధానం ప్రకారం నేను చెప్తున్నాను. కానీ మీకు ఇది నచ్చుతుందో లేదో నాకు తెలియదు, కానీ చెప్పాలనిపించింది చెప్పాను. నమస్తే అండి, ఉంటానండి. నా పేరు Velagani Narasimhulu, నేను ఏపీ హైకోర్టు అడ్వకేట్ని. నమస్తే అండి, ఉంటానండి.